కొంచెం కింద పెట్టి తీసి బాగా. హాయ్, హలో, నమస్తే, KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. నేను ఉండేది Hyderabad L B Nagar T K R engineering college దగ్గర. నా ఫోన్ నెంబర్ వచ్చి seven three eight six eight six zero eight nine అండి. నేను ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ప్రస్తుతం నేను ఢిల్లీలో ఉన్నా అండి. ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తా అండి. ట్యాక్స్ కట్టి రిజిస్ట్రేషన్ మీరు చేసుకోవాలి. ప్రస్తుతానికి మన ముందు ఉన్నది వచ్చేసి Hyundai Verna one point six diesel vehicle అండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. Seventy five thousand kilometres reading తిరిగింది సార్. నాలుగుటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. షోరూమ్ ట్రాక్తో ఉంది. Single owner, two air bags ఉంటాయి. వెహికల్ వచ్చేసి ఒక కీ అయితే అన్యూజ్డ్. సెప్టెంబర్ ట్వంటీ ఫైవ్ వరకు మనకి ఇన్సూరెన్స్ ఫుల్ వ్యాలిడ్ ఉంది సార్. వెహికల్ అంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. వర్నా కావాలనుకునే వాళ్ళు ఈ వెహికల్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు పద్నాలుగు లక్షలు షోరూమ్ ప్రైస్ ఉంటుందండి. దీనికి ట్యాక్స్ కూడా మీకు ఒక లక్ష యాభై వేల వరకు, ఒక లక్ష నలభై వేల వరకు వస్తుంది. అంతకన్నా ఎక్కువ రాదు. మీకు హై ఎండ్ మోడల్ అయితే దగ్గర దగ్గర రెండు లక్షలు వస్తుంది. ఈ వెహికల్ ఒకసారి డీటెయిల్ చెప్తా చూపిస్తాను చూడండి. Hyundai Verna one point six diesel vehicle అండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్తో ఉంది. Single owner. Vehicle అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. ఈ వెహికల్ ఖచ్చితంగా ఎవరైనా వర్నా ఇష్టపడే వాళ్ళు వంద పర్సెంట్ తీసుకోవచ్చు. స్క్రాచ్లెస్ వెహికల్ అండి. డిక్కీ ఓపెన్ చేయమని. స్క్రాచ్లెస్ వెహికల్ అండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. చూడండి, మీకు డిక్కీ స్పేస్ కూడా పెద్దగా ఉంటుందండి. మీకు ఎక్కడ కూడా డస్ట్ కానీ రస్ట్ కానీ ఎటువంటిది లేదండి. వెహికల్ చాలా బాగుంది. వెహికల్ చూడండి, ఎక్కడ డ్యామేజ్ కానీ కంపెనీ నుంచి వచ్చిన కంపెనీ నుంచి వచ్చిన సీల్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ లేదండి. కంపెనీ ఫేస్ తోటే ఉంది. స్టెపిన్ టైర్ కూడా వందకు వంద పర్సెంట్ ఉందండి. స్టెపిన్ టైర్ కూడా వందకు వంద పర్సెంట్ ఉంది. వెహికల్ అయితే చాలా బాగుందండి. ఇంక ఈ వెహికల్ అయితే పేరు పెట్టనీకి లేదు, అట్లుంది. మన బడ్జెట్లో, మనం అనుకునే బడ్జెట్లో, మన తక్కువ బడ్జెట్లో వెహికల్ ఎక్సలెంట్ ఉంది.
స్క్రాచ్లెస్ వెహికల్ అండి. వెహికల్ చాలా బాగుంది. ఈ వెహికల్ ఖచ్చితంగా ఎవరైనా వర్నా కావాలనుకున్న వాళ్ళు వందకు వంద పర్సెంట్ ఈ వెహికల్ తీసుకోవచ్చు. లోపల మీకు ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాను చూడండి. ఇది ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ మారలేదండి. వెహికల్ జెన్యున్ ఉంది. చూడండి, కంపెనీ సీల్స్ కానీ పంచింగ్స్ కానీ A to Z original, non accidental vehicle. చూడండి, ఎక్కడ కూడా మనం అన్ని చెక్ చేసామండి ఆల్రెడీ. కాకపోతే ఇవన్నీ తీస్తూ పెట్టాలంటే కొద్దిగా కష్టం చూపించాలంటే అన్ని చెక్ చేసాము. వెహికల్ నాలుగు పవర్ విండో ఉంటుంది, మిర్రర్ అడ్జస్టబుల్ ఉంటుంది. వెహికల్కి నాలుగు పవర్ విండోస్ ఉన్నాయండి. కీలెస్ ఎంట్రీ అండి. చూడండి, మీకు నావిగేషన్ ఉంటుంది, కంపెనీ ఫీచర్స్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. రివర్స్ కెమెరా కూడా చూడండి ఎంత క్లారిటీగా ఉందో. ఏసీ కూడా చాలా అంటే చాలా చిల్ ఏసీ వస్తుందండి. డెబ్బై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగిందండి. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్ ఉంటాయి. గేర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనికి రివర్స్ గేర్ వచ్చేసి లివర్ పైకని ఫస్ట్ లోకి వేస్తే రివర్స్ గేర్ అయిద్దండి. స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. వెహికల్ అయితే ఖతర్నాక్ ఉంది సార్. సీట్లు కూడా మీకు వందకు తొంభై పర్సెంట్ సీట్లు ఉన్నాయి సార్. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. బ్యాక్ సైడ్ సీట్లు కూడా వందకు తొంభై పర్సెంట్ ఉన్నాయి సార్. మధ్యలో ఆమ్రెస్ట్ ఉంటుంది, రియర్ ఏసీ ఉంటుంది. చూడండి, వెహికల్ అయితే బాగుందండి. వెహికల్ ఖచ్చితంగా తీసుకోవచ్చు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ లో ఉన్నాయి. చూడండి సార్, ఇంజన్ కూడా ఎంత నీట్గా ఉందో. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. బానెట్ మీద ఉన్న స్టిక్కర్స్ కానీ, రేడియేటర్ మీద ఉన్న బోల్ట్లు కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదండి. చూడండి, దీని మీద ఉన్న స్టిక్కర్ కూడా పోలేదు. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కంపెనీ పేస్ట్తో ఉందండి. రైట్ సైడ్ ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్ట్తో ఉంది. చూడండి, కంపెనీ లేబుల్స్ కూడా ఇది కాలేదండి. అంత నీట్గా ఉంది ఇంజన్ కూడా. బానెట్కు ఉన్న కంపెనీ పంచెస్ కానీ లేబుల్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది లేదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వంద పర్సెంట్ తీసుకోవచ్చు ఎవరైనా సరే. బడ్జెట్ కూడా తక్కువలోనే ఉంది మీకు. దా చూసారు కదండి vehicle Hyundai Verna one point six diesel vehicle అండి. నాలుగు టైర్లు, ఐదు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయండి. ఇంచుమించు నైంటీ ఫైవ్ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. సెప్టెంబర్ ట్వంటీ ఫైవ్ వరకు మీకు ఇన్సూరెన్స్ ఫుల్ ఉంది. సింగిల్ ఓనరు, ఒక్కి అన్యూజ్డ్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ రీప్లేస్ కాలేదు. స్క్రాచ్ లెస్ వెహికల్ అండి, ఒరిజినల్ వెహికల్. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. ఈ వెహికల్ కావాల్సిన వాళ్ళు నాకు కాల్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ధన్యవాదాలు.